అండి, welcome to my channel. ఈ వీడియో చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఏం చేసినామని. ఆల్మోస్ట్ సమ్మర్ వచ్చినప్పుడు కంపల్సరీ మామిడికాయ చట్నీ పెట్టాల్సిందే, మామిడి పండ్లు తినాల్సిందే కదా. ఇంకా చూడండి, మామిడికాయ చట్నీ పెడుతున్నాము. యాక్చువల్లీ ఇవి వచ్చేసి 40 కాయలు. ఇంకా మేము ఉండేది ఊర్లోనే కదా, ఈ కాయలు గిట్ట మాకు ఈజీగానే దొరుకుతాయి. ఇవి వచ్చేసి తొక్కుకాయలు అంటారు కదా, ఇంకా తొక్కుకాయలు అంటే ఇంకా అలాగ ఉంటుంది చెట్టు గిట్ట. ఇంకా తొక్కుకాయలు మాకు ఈజీగానే దొరుకుతుంది. కాయ వచ్చేసి ఒక్క కాయ వచ్చేసి 5 రూపీస్ అమ్ముతున్నారు. ఇది వచ్చేసి చట్నీ పెడుతున్నాం అన్నాం కదా, ఆల్రెడీ పోసేసినాం. పోసులో అల్లం పేస్ట్ వేసినాము, కొంచెం చల్లారనియాలి. ఇది వచ్చేసి ఇంకా చూడండి, కారం కలిపినాము, ఆవపిండి, ఇంకా మెంతి పిండి, ఇంకా అన్ని పిండ్లు కలిపి జీలకర్ర పౌడర్ అన్నీ కలుపుతారు. ఇది వచ్చేసి దాంట్లో వెల్లుల్లి ఎంత బాగుంటుందో తెలుసా, ఆవ చట్నీలా వెల్లుల్లి వస్తే మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది, తినాలనిపిస్తుంది. నాకైతే మస్తు ఇష్టం వెల్లుల్లి వస్తుంటే మాత్రం, తింటుంటే ఆ పంట కింద వెల్లుల్లి వస్తే మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా చూడండి, ఆల్మోస్ట్ కారం గిట్ట కలిపింది, ఇంకా నూనె గిట్ట చల్లారిపోయింది, ఇంకా చట్నీ గిట్ట కలిపేసినాము. ఇది కలుపుతుంటే మాత్రము చెయ్యి అయితే మండుతుంటుంది అసలు, నిజంగా ఒక రోజు మొత్తం మండుతుంటుంది చట్నీ చెయ్యి మాత్రం. చూడండి, ఆల్మోస్ట్ చూస్తుంటేనే అర్థమైంది. అది ఇంకా ఆ కారం ఉంటుంది చూడండి, ఆ కారం అయితే వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం మస్తు ఉంటుంది తెలుసా. ఇంకా కాయలు గిట్ట వేసినాము. ఆల్మోస్ట్ చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది కదా మామిడికాయ చట్నీ. ఇది వచ్చేసి 3 డేస్కి మళ్ళీ కలుపుతారు. నాకు తెలియదు ఇక్కడ వచ్చేసరికల్లా. అంటే మా అమ్మోళ్ళ ఇంటికాడనేమో వాటర్ పోయరు, ఇక్కడనేమో మా అత్తగారి ఇంటికాడనేమో వాటర్ పోస్తారంట. నేను గిట్ట ఫస్ట్ టైం వింటున్నా చూడండి. అంటే వాటర్ పోస్తే నేను అన్న బూజు రాదా అంటే ఏం రాదు, వెంటనే వాటర్ పోస్తే ఏం బూజు రాదు చూడండి. ఒకవేళ ఆయిల్ గిట్ట తక్కువైనా గిట్ట ఏమైనా తక్కువైనా గిట్ట మనకి సూప్ అనేది ఇట్లా ఉండాలి కదా, అది కొంచెం ఎక్కువ కావాలంటే గిట్ట ఇక్కడ వాటర్ పోస్తారంట. యాక్చువల్లీ నేను గిట్ట ఫస్ట్ టైం విన్నా వాటర్ పోయడం గిట్ట. చూడండి, మామిడి పచ్చళ్ళు గిట్ట బాగా కలిపేసిండ్రు, ఎంత చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. అయినా ఇక్కడ నేను వచ్చేసి బకెట్లో పెడుతుండేనని అన్న, అంటే ఇక్కడ వచ్చేసి మడతమండలో పెట్టాలి కదా, మీరు బకెట్లో పెడతారంటే ఎప్పటి నుంచో ఇక్కడ బకెట్లోనే పెడుతున్నారు, అందుకే మేము గిట్ట బకెట్లోనే పెడుతున్నామని అన్నారు. నాకైతే తెలిసిన కాడికైతే మడతమండలో పెడతారు. ఇక చూడండి, వాటర్ గిట్ట పోస్తుండ్రు, బూజు అస్సలు రాదంట. అసలు నిజంగా నేను గిట్ట ఆశ్చర్యపోయినా, బూజు రావడకపోవడం ఏంది, వాటర్ పోస్తే కంపల్సరీ బూజు వస్తుంది అంటే ఏం రాదంట. అంటే కొందరు ఇక్కడ సైడ్ మొత్తము వాటర్ పోస్తారంట, ఇంకా వాటర్ పోసుకుంటా చట్నీ కలుపుకుంటే ఇక పెడతారంట. బకెట్లోనే పెడుతున్నారు. యాక్చువల్లీ బకెట్లో పెట్టడం ఏంది, నిజంగా మడతమాన్లో పెడితేనే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. నేను చెప్పిన మడతమాన్లు అంటే ఇక్కడ మడతమాన్లు దొరకవు అని అన్నారు. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.